రాష్ట్ర వైస్ చైర్మన్ సీనియర్ నాయకుడు సుభాష్ అన్న గారిని మాట్లాడాలని కోరుతాను.
అందరికీ నమస్కారం. నా పేరు సుభాష్ నాయక్, వరంగల్ కాన్స్టిట్యున్సీ నాది, సీఎం గారి కాన్స్టిట్యున్సీ. ఈ ప్రోగ్రాం ఈరోజు మనం డిస్కషన్ కొత్త పిసిసి గారిని ఎలా మన ఆదివాసీ సెల్ని, మన స్ట్రెంగ్త్ని,
మన మీడియా మిత్రులకు కోరేది ఏంటంటే స్పీచ్లు రికార్డ్ చేయొద్దు, విజువల్
మన పిసిసి గారిని ఏదో మన సన్మాన కార్యక్రమం ఏదో పెట్టుకున్నాము. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే ఇది ఒక్కసారి చేసే ప్రోగ్రామ్, మళ్ళీ మళ్ళీ మరొకసారి చేసే ప్రోగ్రామ్ కాదు. కాబట్టి ఈ వచ్చిన ఆపర్చునిటీని, మనకు వచ్చిన అవకాశాన్ని సిస్టమేటిక్గా ఒక మంచి మేనేజ్మెంట్తో పెట్టుకొని, ఒక కోర్ కమిటీ పెట్టుకొని ఇక్కడ.
పరిష్కారం కావు. బాధపడి ఇంటికాడ కూర్చున్న పరిష్కారం కావు. మనం 10 సంవత్సరాలు టీఆర్ఎస్తో కొట్లాడి గవర్నమెంట్ను తెచ్చుకున్నాం. మనకు కొందరికి అవకాశాలు రావచ్చు, కొందరికి రాకపోవచ్చు. మనం చేసిన పని కంటే తక్కువ అవకాశాలు రావచ్చు. అసలే రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను గాంధీ భవన్లో చూస్తుంటా చాలామంది 30-30 ఏళ్ళకి పనిచేస్తుంటారు. పార్టీలో కొనసాగడం అనేది సీనియారిటీ కాదు, పార్టీ కోసం పనిచేయడమే సీనియారిటీ. నేను 30 ఏళ్ళ నుంచి ఉన్నా, 40 ఏళ్ళ నుంచి ఉన్నా ఉపయోగం లేదు. 30 ఏళ్ళ నుంచి ఏం పని చేసినావు అనేది ఇంపార్టెంట్, నువ్వు ఎంత యాక్టివ్గా ఉన్నావు అనేది ఇంపార్టెంట్, ఎంత సీరియస్గా పనిచేసినావు అనేది ఇంపార్టెంట్, పార్టీకి ఎంత కాంట్రిబ్యూట్ చేసినావు అనేది ఇంపార్టెంట్. నేను 30-40 ఏళ్ళ నుంచి నేను ఉన్నా కాబట్టి నాకు ఇవ్వాలనేది కుదరదు. నేను మళ్ళీ చెప్తున్నా, పనే గీట్రాయి అవుతుంది. కావాల్సింది. రెండో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మా సత్యన చెప్పిన, రవి చెప్పిన, హనుమంత్ గారు చెప్పిన, చాలామంది నాయకులు చెప్తున్నా, గౌరవం దక్కట్లేదు అంటున్నారు. మా రవి కూడా చెప్పిండు, మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి పార్టీలో అంతర్గతంగా కొంత.